దైవాన్వేషణ అనేది జీవితపు అతి ముఖ్యమైన అవసరమని గ్రహించి అన్వేషించని వారు మతానికి అర్థం తెలుసుకోలేరు. ప్రజలందరూ డబ్బుని ఎందుకు కోరుతారు? ఎందుకంటే డబ్బనేది తమ సంక్షేమానికి కావలసిన వస్తువులను సమకూర్చడానికి ఎంతో ముఖ్యమైనదనే ఆలోచనకు వాళ్ళు బద్దులై ఉన్నారు. వాళ్ళకిది చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకది తెలుసునంతే. అలాంటప్పుడు చాలామంది దేవుణ్ణి అన్వేషించాల్సిన అవసరాన్ని ఎందుకు అర్థం చేసుకోరు? ఎందుకంటే వాళ్ళకి ఊహాశక్తి, విచక్షణ కరువయ్యాయి. కొన్ని ప్రత్యేకమైన ప్రశ్నలకు శాస్త్రాలు ఇచ్చే జవాబుల్లోని సత్యాన్ని సాక్షాత్కారం ద్వారా, దైవ సంసర్గం ద్వారా అనుభూతం చేసుకుంటే తప్ప మనస్సును నిజంగా పూర్తిగా సంతృప్తిపరచలేవు అని తెలుసుకున్నాను. ఉదాహరణకు మా తల్లిగారు చనిపోయినప్పుడు, ఇంకా ఇతర ప్రియతములు నన్ను విడిచిపోయినప్పుడు లోలోపల ఆ వియోగాన్ని ఎంతో ప్రతిఘటించాను. కానీ ఎవరూ తృప్తినిచ్చే వివరణ నాకు ఇవ్వలేకపోయారు. నా స్వప్రయత్నం ద్వారా నాకు నేనే జవాబు పొందాలని నిశ్చయించుకున్నాను. దీనికి నేను గుడ్డిగా ఒప్పుకోను అని ప్రతిజ్ఞ చేశాను. ఈ విశ్వాన్ని సృష్టి చేసిన వాడి నుంచే నేను సమాధానాలు పొందుతాను. మందిరాల్లో, చర్చిలలోనూ చేసే బోధలలో నేను అర్థం చేసుకోలేకపోయినా జీవిత రహస్యాలను గురించి దేవుడి నుంచే నేను సూటిగా తెలుసుకోవడానికి ప్రయత్నించాను. కొంతమంది పేదవాళ్లుగాను, కొంతమంది గొప్పవాళ్లుగాను, కొంతమంది గుడ్డివాళ్లుగాను, కొంతమంది ఆరోగ్యంగాను ఎలా పుట్టారు అనేదానికి మతం నాకు సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వకపోతే దేవుడి న్యాయాన్ని గురించి అది నన్నెలా సమాధానపరచగలదు? భారతదేశపు గురువులు దైవ సంసర్గం పొందడం ద్వారా, అంతఃసాక్షాత్కారం ద్వారా జీవితపు చిక్కుముళ్లకు జవాబులు కనిపెట్టారు. మనం కూడా అలా ఎలా చేయవచ్చునో చూపారు.